Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. గెలుపు పక్కా, మెజార్టీనే ముఖ్యమంటున్న మేకపాటి అభినయ్ రెడ్డి. ఆల్రెడీ గెలుపు దాటేశాం. వారి తండ్రి అయిన రాజగోపాల్ రెడ్డి గెలుపు పక్కా అయిపోయింది. దాదాపు 25,000 నుంచి 30,000 మెజార్టీ రాజగోపాల్ రెడ్డికి సాధించాలనే తపనతో మేకపాటి అభినయ్ రెడ్డి తీవ్రస్థాయిలో కృషి చేస్తున్నారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో నియోజకవర్గంలోని 8 మండలాల్లో ఎవరెవరైతే రెబల్స్ ఉన్నారో, ఎవరెవరైతే కొద్దిగా పార్టీలో కొన్ని కొన్ని వర్గాలు విభేదాలు ఉన్నాయో వారందరినీ చక్కబరిచి ఒక తాటిపైకి తెచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ 25,000 నుంచి 30,000 మెజార్టీ రావాలనే ఉద్దేశంతో మేకపాటి అభినయ్ రెడ్డి ప్రవర్తిస్తున్నట్టు మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో మేకపాటి అభినయ్ రెడ్డి 2024 తన తండ్రి అయిన తర్వాత 2029లో మేకపాటి అభినయ్ రెడ్డే ఉదయగిరి క్యాండిడేటు. ఇక దాదాపు ఉదయగిరి కోటపైన మేకపాటి అభినయ్ రెడ్డి పాత్రే ఉంటుందని ఇప్పటికే పూర్తి స్థాయిలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ నమ్మినట్టు మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎవరికి ఏమి కావాలన్నా ఇటు గుప్తదానాలు చేయడంలో, ఇటు దేవాలయాలకు కానీ, ఇటు మసీదులకు కానీ, ఇటు కొన్ని ఇఫ్తార్ విందులకు కానీ భారీ స్థాయిలో విరాళాలు ఇచ్చి వారికి ఏం కావాలన్నా కూడా సమకూర్చడంలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు సక్సెస్ అయినట్టే మేకపాటి అభినయ్ రెడ్డి గారు కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యారని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే విధంగా కానీ కొనసాగితే మేకపాటి అభినయ్ రెడ్డి చెప్పినట్టే దాదాపు 25,000 నుంచి 30,000 పైచిలుకు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలిచే సూచన ఉంది. అంతేకాకుండా ఇటు సైడు రామారావుకు టికెట్ ఇవ్వకుండా పోవడం, కాకర్లకు ఇవ్వడంతో కూడా చాలా వరకు వీళ్ళకి ప్లస్ అయిందనే భావన కూడా ఉంది. కానీ కాకర్లు కూడా అటువైపు నుంచి జలదంకి, కొండాపురం, కలిగిరి, ఇటు వింజమూరు సైడ్ నుంచి అతను వస్తున్నాడు. కానీ అతన్ని ధీటుగా దీటుకొని మేము దాదాపు ఉదయగిరి దాటేటప్పటికే దాదాపు 16-17 వేల మెజార్టీతో ఇటు ఉదయగిరి టౌన్ దాటేటప్పటికే ఉండగలమని చెప్పి అభినయ్ రెడ్డి చెప్పుకోరావడం కొద్దిమందితో మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. భావితరాల నాయకుడు అభినయ్ రెడ్డి అని చెప్పి ఇటీవల కొద్దిమంది చాలా మంది యువత కూడా అభినయ్ రెడ్డిని కలవడం, ఎట్టి పరిస్థితుల్లోనూ 2024 తన తండ్రి ఎమ్మెల్యే అయినప్పటికి కూడా ఇతనే ఇన్ఛార్జిగా ఉండబోతాడు, రాజగోపాల్ రెడ్డి కంటే ఇతనే ఎక్కువ ఉదయగిరిలో ఉంటాడు, నివాసం కూడా ఏర్పరచుకుంటా ఉన్నాడు అనే ఉద్దేశంతో మేకపాటి అభినయ్ రెడ్డికి పూలబాట వేస్తున్నారని కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఈ 2024 నుంచి 2029 వరకు కంపల్సరీ అభినయ్ రెడ్డి అందరితో ట్రావెల్ చేస్తానని ముఖ్యమైన నాయకులతో చెప్పడం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నాకు చెప్పుకోండి అని అతి చిన్న వయసులోనే అతను చెప్పుకోరావడం, అతని రాజకీయ విజ్ఞతను గమనించిన చాలా మంది సీనియర్ నాయకులు అయితేనేమి అభినయ్ రెడ్డికి జేజేలు పలుకుతున్నారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.